అందరికీ నమస్కారం అండి. నేను సంక్రాంతి స్పెషల్గా కొత్త వంటకం అయితే చేస్తున్నాను. అంటే అరిసెలు, గారెలు అంటే అవి కాదండి, అరిసెల్లాగే ఉంటాయి కానీ అరిసెలు కాదు. మరి కొబ్బరి బూరెల్లాగానే ఉంటాయి కానీ కొబ్బరి బూరెలు కాదు. అయితే కేరళ స్పెషల్ వంటకము ఈరోజు నేను చేసేది. ముందుగా బియ్యము ఒక వన్ డే మొత్తం నానబెట్టుకోవాలి. మరుసటి రోజు మధ్యాహ్నము బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో పచ్చి కొబ్బరి, విలాచి, బెల్లము వేసి మిక్సీ బాగా మెత్తగా ఇలా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి క్వాంటిటీ, అలా మిక్సీ పట్టుకోవాలి. మరి నీరు నీరుగా ఉండవద్దు, మరీ చిక్కగా ఉండవద్దు. నేను చూపించిన విధంగా మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. చెప్పాను కదా, బియ్యము నానబెట్టిన బియ్యము, విలాచి, బెల్లము, పచ్చి కొబ్బరి వేసి మిక్సీ పట్టాను. అరిసెలు రాని వాళ్ళు ఈజీగా ఇలా చేసుకోండి. పాకం రాదు, పాకం పాడైపోయింది, పాకం ఖరాబ్ అయింది, పాకం నాకు రావట్లేదు అని బాధపడే కంటే ఇలా ఈజీగా వంటకం చేసుకోండి. ఆయిల్ కూడా ఇలా గుంట దాంట్లో మరి వేసుకోవచ్చు, లేదా ఫ్యాన్లో కూడా వేసుకోవచ్చు. నేను వేసి చూపిస్తాను చూడండి, అన్నీ రెండు ఫ్యాన్లలో వేసి చూపిస్తాను. ఆయిల్ మాత్రం మరిగించకండి. నేను ఇప్పుడు చూపించాను, టెస్ట్ చేసి చూపించాను చూడండి. అలా ఉంటేనే మనకు ఈ దీనిలో ఏమంటారు కానీ కేరళ స్పెషల్ అనుకోండి స్వీటు. ఇవి ఇలా పోసి కేరళ వాళ్ళు ఏం చేస్తారంటే, అలా పచ్చి కొబ్బరి ప్రతి దాంట్లో వేస్తారు కదా కోకోనట్, వాళ్ళు ఇలా వేసి ఇగో చూడండి, ఈ గుంట ఉంది కదా, అక్కడ గుంట వచ్చింది చూడండి. ఆ గుంటలో ఒక ఇనుపది చిన్న సీకు తీసుకొని తిప్పుతూ దాంట్లో మళ్ళీ ఈ పిండి పోస్తూ చేస్తే పొడవుగా మన కోణంలాగా వచ్చేస్తుంది. కేరళ వాళ్ళు చేసే అది కూడా నేను ముందు ఒకటి చేసి చూపిస్తాను కదా, ఇప్పుడు నేను ఫ్యాన్లో చేస్తున్నాను. అంటే ఇవి కొద్దిగా కాస్త మనం అరిసెల టైప్లో వస్తాయి. ఇలా కూడా చేసుకోవచ్చు. పిండిని రెండు విధాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. అరిసెలు కాదండోయ్, ఇవి కేరళ స్పెషల్ పచ్చి కొబ్బరి స్వీటు. పోసాను కదా, ఇది కొద్దిగా ఆయిల్ పైన ఇలా పోస్తూ ఉంటే పోసి మన ఒక సీకు తీసుకొని ఆ మధ్యలో ఇలా అలా కలిపామనుకోండి, కొద్దిగా కోణంలాగా వచ్చేస్తుంది. పిండి పోసామనుకోండి బాగా ఇంకా కోణంలాగా వచ్చేస్తుంది. చాలా బాగుంటాయండి స్వీటు, మధురంగా ఉంటాయి. మనం బెల్లం కూడా స్వీటు మీరు పంచదార వేసుకుంటారా బెల్లం వేసుకుంటారా చాలా తక్కువ కూడా వేసుకోవచ్చు, మనకు అంత బాగుంటాయి. అరిసెలకు కొలతల్లాగా బెల్లం వేసుకోనక్కర్లేదు. మన స్వీటు మనకు ఎంత కావాలో స్వీటు అంతే మాత్రం కూడా వేసుకున్నా కూడా వచ్చేస్తుంది. ఇది అరిసెలతో ప్రాబ్లం, కానీ దీంతో ప్రాబ్లం లేదు. చూడండి, నేను కేరళ స్పెషల్ అయితే చూపిస్తున్నాను. ఇలా గుంటలాగా ఉన్న కడాయి తీసుకొని అందులో ఇట్లా ఒక్కటే వేయాలి. అది చూడండి, సీకుతో ఇట్లా అంటారు వాళ్ళు. ఇట్లా అని మళ్ళీ ఆ గుంట ఉంది చూడండి, ఆ గుంటలో మళ్ళీ పిండి పోస్తారు. పిండి పోసి మళ్ళీ అంటారు, మళ్ళీ పిండి పోసి వాళ్ళు బాగా కోణంలాగా వచ్చేటట్టుగా చూసి, నేను కొద్దిగా చేశాను, కోణంలాగా వచ్చేంత వరకు వాళ్ళు పిండి పోసి ఆ సీకుతో అలా కలుపుతూనే ఉంటారు. చూడండి, ఇది ఇట్లా వస్తాయి. మనము ఏదో చూసి చేస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా చేస్తే మాత్రం సీకుతో ఇలా కలుపుతూ పిండి పోస్తారు. నేను ఇంకా మళ్ళీ ఫ్యాన్లో పోస్తున్నాను. ఇవి కొద్దిగా వెడల్పుగా ఉంటే పల్సగా వస్తాయి అన్నమాట. అట్లా పోస్తేనేమో కోణ ఆకారంలో ఏం చెప్పాలి, మనకు పొంగడాలు అంటారు చూడు, అలా వచ్చేస్తాయి అవి, ఇంకా కోణంగా వచ్చేస్తాయి. ఇవేమో ఫ్యాన్లో వేస్తున్నందుకు మనకు ఫ్యాను ఫ్యాట్గా ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ మీద ఇలా పల్సగా వచ్చేస్తాయి అన్నమాట. మనకు ఇష్టం వచ్చినట్లు రెండు ఫ్యాన్లలో చేసుకోవచ్చు. అయితే ఈ స్వీటు తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఒక్కటి స్టార్ట్ చేసామనుకోండి తినడము, ఇంకొక 4-5 తినేదాకా నోరు ఊరుకోదు, అలా ఉంటుంది స్వీటు. బెల్లంతో చేశాను నేను. బెల్లము, పచ్చి కొబ్బరి, విలాచి, నానబెట్టిన బియ్యం ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టాలన్నమాట. విడివిడిగా కదా, అన్నీ ఒకేసారి. మనం ఎంత పిండి ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు స్వీటు, అంటే బెల్లం, చక్కెర కానీ బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. మీకు చాలా తక్కువ వేసానండి దీంట్లో. ప్రతి ఒక్క షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు, అంత స్వీట్ అంత తక్కువ వేసుకోవచ్చు దీంట్లో, మనకు వీలుని బట్టి. కానీ అరిసెలకైతే అలా కాదు, కొలతల ప్రకారం వేస్తేనే అరిసె అనేది మాట వింటుంది, లేదంటే విరిగిపోతుంది. ఇంకా లేదంటే ఇంకా అసలు చేతికి రావు. అరిసెలకు కొద్దిగా పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేస్తేనే పాకం అనేది కుదిరితేనే అరిసె వచ్చేస్తుంది. లేదా మనం ఎలా అంటే అలా చేసేసుకొని రాకపోయినా చేసామనుకోండి, అరిసె అనేది నూనెలో ఆయిల్లో వేయంగానే విరిగిపోతుంది. అలాంటి అవస్థలు ఎందుకండి, వచ్చినప్పుడే చేసుకోవచ్చు. మనకు పర్ఫెక్ట్గా అరిసె వస్తుంది అన్నప్పుడే చేసుకోవచ్చు. నాకు వస్తాయి, కానీ ఈసారి ఇలా ట్రై చేస్తున్నాను. ఈజీ పని కదా. ఎలాగో మనం ఇంట్లో దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుంటాము. ఆ కొబ్బరికాయ బాగా తీసి బియ్యం నానబెట్టుకొని మనం చేసుకోవాలన్నా ముందు రోజు నానబెట్టుకోవాలి బియ్యం. ముందు రోజు పగలు ఉదయం నానబెట్టి మరుసటి రోజు మధ్యాహ్నం చేస్తున్నాను నేను. అందుకని చాలా బాగా వచ్చాయి, టేస్టీగా వచ్చాయి. చూస్తే అలా ఆయిల్ అంటినట్టుంది కానీ ఆయిల్ అస్సలు ఉండదండి. ఆయిల్ మిలమిల మెరుస్తున్నాయి కానీ ఆయిల్ అస్సలే ఉంది. చూడండి, ఇలా చుక్కలు చుక్కలుగా గుంటలు గుంటలుగా చాలా ఈజీగా జాలి జాలిగా వచ్చాయి కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్న స్వీటు మనకు ఎంత రాని వాళ్ళు చేసుకున్నా ఈజీగా చేసే పద్ధతి. కేరళ స్పెషల్ అండి ఈ స్వీటు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. ఇలా మెరుస్తుంది కానీ అది ఆయిల్ కాదండి, పచ్చి కొబ్బరి వేసాం కదా, బెల్లము కాబట్టి అలా తల తల మెరిసిపోతున్నాయి. ఆయిల్ అస్సలే ఉండదు. ఇది కేరళ స్పెషల్. ఇట్లా వస్తాయి వాళ్ళు చేస్తే. చూడండి, ఇట్లనే వస్తాయి, ఇంకా హైట్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి అవి కూడా. నేను ఇదే పిండే ఆ టైప్లో చేస్తారు వాళ్ళు. ఈ టైప్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడు, ఆ టైప్లో చేస్తారు అన్నట్టు. చాలా బాగుంటాయి. ఇట్లా కోణం వచ్చేదాకా వాళ్ళు చేస్తూ ఉంటారు. చాలా బాగుంటాయండి. కేరళ సైడు, తమిళనాడు సైడు చేస్తారు, భలే ఉంటాయి. కోకోనట్ తోటి, కోకోనట్ బెల్లం చాలా బాగుంటాయి. అరిసెల కంటే ఇది ఈజీ పని కదా. అయితే మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. నమస్తే. ఈరోజు స్పెషల్ స్వీట్ అండి ఇది.